తోడై ఉండును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క కృపగల నామంలో మనము ప్రతి సంపూర్ణ రాత్రి కూడికలో ఈ ప్రకటన గ్రంథాన్ని ధ్యానించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. గత నెలలో మనము స్ముర్న సంఘం గురించి ధ్యానించాం. ఈ దినాన్ని పేర్గము సంఘము. ఎన్ని సంఘాలని చెప్పాను?
ఏడు.
7 సంఘాలు. ఎన్ని సంఘాల గురించి నేర్చుకున్నాము?
రెండు.
2 సంఘాలు. వెరీ గుడ్, మా పిల్లలు చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. మొదటి సంఘము ఎఫెసు సంఘము. ఆ సంఘం యొక్క తప్పేంటి? ఆ సంఘం యొక్క బహుమతి ఏంటి?
మొదటి ప్రేమను
మొదటి ప్రేమను ఆ సంఘము వదిలింది, మొదటి భక్తిని వదిలింది, మొదటి విశ్వాసం విడిచిపెట్టింది, మొదటి అనుభవాలు పోగొట్టుకుంది ఆ సంఘం. తిరిగి నువ్వు దాన్ని మారు మనసు పొంది వాటిని నువ్వు సంపాదించుకుని తిరిగి నువ్వు దిద్దుకున్న ఎడల ఏమిస్తాను బహుమతులనైనా? జీవవృక్ష ఫలములను భుజింపనిస్తాను.
భుజింపనిత్తును.
దేవుడిచ్చే ఆ జీవవృక్షం ఎక్కడున్నదని చెప్పాను? అసలు జీవవృక్షం మొదట ఎక్కడున్నదని చెప్పాను?
పరదైసు. పరదైసు.
మొదట ఎక్కడున్నది జీవవృక్షము?
ఆదా ఆదా
ఏదైనా వనంలో ఉన్నది. ఏదైనా వనంలో జీవవృక్షం తింటే ఏమవుతారు? నిత్యము జీవిస్తారు. వాళ్ళు పాపం చేసిన తర్వాత ఆ వృక్ష ఫలాలు నిత్యము పాపులుగా జీవిస్తారని దేవుడు ఏం చేశాడంటే వాళ్ళని ఏదైనా వనం నుంచి బయటికి నెట్టివేసి అక్కడ 2 అగ్ని ఖడ్గాలను పెట్టి మానవుడు తిరిగి మరలా ఏదైనా వనంలో ప్రవేశించకుండా జీవవృక్ష ఫలాలు తినకుండా దేవుడు వాటిని కాపలాగా పెట్టినట్లుగా వాక్యాన్ని మనం చదువుతాం. తిరిగి మరలా ఈ యొక్క జీవవృక్షం ఎక్కడ మనకు కనబడుతుంది? ప్రకటన గ్రంథం 22 అధ్యాయంలో మనం చూస్తాం. పరలోకములో జీవవృక్ష ఫలములను భుజింపు. అప్పుడు పరలోకంలోకి వెళ్ళే వాళ్ళు ఎవరు వెళ్తారు పరలోకానికి?
ఆయన చిత్తానుసారంగా నడిచిన లోకాన్ని జయించిన
పరిశుద్ధులుగా ఉన్నవాళ్ళు, లోకాన్ని జయించిన వారు, పాపాన్ని జయించిన వారు, సాతాన్ని జయించిన వారు, దేవుని బిడలు. ఒక మాటలో చెప్పుకోవాలంటే పరిశుద్ధులైన ఇప్పుడు దేవుని బిడలు ఆ జీవవృక్ష ఫలాన్ని తిని నిత్యము దేవునితో ఉంటారు. సాతాను మాట విని ఆ యొక్క తినదన్న పండు తిని వారు పాపం తెచ్చుకొని మంచి చెడు యొక్క వృక్ష ఫలాన్ని తిని వారు మంచి ఏంటో చెడు ఏంటో తెలుసుకున్నారు. ఆ ఆజ్ఞాతిక్రమం పాపము గనుక తర్వాత వీళ్ళు జీవవృక్ష ఫలాలు తిని నిత్యము పాపులుగా సాతాను బిడ్డలుగా ఉంటారని దేవుడు వారిని మరలా తిరిగి లోపలికి రాకుండా వీరి కొరకు ఆయనే పరలోకానికి భూలోకానికి వచ్చి పరిశుద్ధులంగా మనం జీవించడానికి ఆయన పుణ్య రక్తాన్ని మన కొరకు బలి ఇచ్చి ఆ రక్తం ద్వారా మన పాపాలను క్షమించి మనల్ని పరిశుద్ధులుగా చేసి పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళడానికే ప్రభు అయిన యేసు ప్రభు భూమి మీదకి వచ్చిన సంగతి మనందరికీ తెలుసు.
ఎవరు ఆ శిలువ రక్తములో లేదా గొర్రెపిల్ల రక్తములో మన పాపములను మన వస్త్రములను ఉదుక్కుని వాటిని తెల్లగా చేసుకుని ఆ ఖర్జూరపు మట్టల చేత పట్టుకుని పరలోకములో ఆ యొక్క పరిశుద్ధుల సమూహంలో ఉంటారో వీరు జీవవృక్ష ఫలాలు తిని నిత్యము దేవునిలో నిత్య జీవంలో ఉంటారు. ఇప్పుడు ఈ సంఘానికి దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదము జీవవృక్ష ఫలములు. నెంబర్ 2, రెండవ సంఘం ఏంటండి? స్ముర్న సంఘం. స్ముర్న సంఘంలో లోటు లేదు, లోపం లేదు, పాపం లేదు. ఎందుకంటే వారు బహుశ్రమల చేత పరీక్షించబడ్డారు. శ్రమల్లో దేవుని కొరకు నమ్మకంగా ఉన్నారు. ఎన్ని శ్రమలు కలిగినా వారు దేవుని విడిచిపెట్టలేదు. దేవుడు మేలు చేసినా ఆయన ఇష్టమే, కీడు చేసినా ఆయన ఇష్టమే. యోబులాగా దేవుడు అన్ని తీసినా ఆయన స్తోత్రం, అన్ని ఇచ్చినా ఆయన స్తోత్రం అని ఎలాంటి విశ్వాసంలో యోబు ఉన్నాడో ఈ స్ముర్న సంఘం కూడా అలాంటి విశ్వాసంలో ఉన్నది. అందుకనే ఈ స్ముర్న సంఘానికి దేవుడు ఏమి ఇస్తానని చెప్పాడు?
జీవ కిరీటం.
జీవ కిరీటం ఇస్తాడు. కిరీటం ధరించిన వాడు ఏలేవాడు, అంటే కోల్పోని కిరీటం, నిత్యము ఉండే కిరీటం. శ్రమలను సహించిన వారికి ఏమిస్తాడన్నమాట అండి ఆయన?
జీవ కిరీటం.
జీవ కిరీటం ఇస్తాడు. ఈ సంఘము శ్రమల్లో నమ్మకముగా ఉన్న కారణాన్ని బట్టి ఈ సంఘానికి జీవ కిరీటాన్ని ఇస్తాడు. సరే, మూడవ సంఘంలోకి మనం వస్తున్నాం. ఈ సార్దిస్ సంఘము దేవుని యొక్క చిత్తమును బట్టి దేవుని కొరకు ఈ లోకంలో జీవించడానికి దేవుని యొక్క భక్తుల యొక్క జీవిత చరిత్రను ఈ సంఘములో వారికున్న లోటులు, వారికున్న బలహీనతలు, వాటిని దిద్దుకుంటే వచ్చే ఆశీర్వాదాలు ఏంటి అనేది దేవుని యొక్క వాక్యం నుంచి మనం ఆలోచన చేద్దాం. ఈ మొదటి మాట, పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేమనగా. ప్రతి సంఘానికి ఈ లెటర్ రాసేటప్పుడు దానికి ఒక టైటిల్ పెడతాం. నేను ప్రతి ప్రసంగానికి ఒక టైటిల్ పెడతాను. ఈరోజు మన యొక్క వర్తమానానికి టైటిల్ ఏంటంటే బిలాము బోధ. ఇక్కడ ఈరోజు బిలాము బోధ ఎలాంటిది? ఈ రోజున చాలా బోధలు వింటున్నాం. ఆ రోజుల్లో కూడా చాలా బోధలు ఉన్నాయి. బోధ వినడంలో తప్పేమి లేదు, కానీ విన్న బోధ మన ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదాన్ని ఇస్తుందా? మనను దేవుని రాజ్యానికి తీసుకువెళ్తుందా? మనల్ని వాక్యానుసారంగా నడుచుకోవడానికి సహాయం చేస్తుందా? వాక్యానుసారమైన బోధ మనము విని వాక్యానుసారంగా జీవించి వాక్యమైన దేవుని దగ్గరికి మనం వెళ్ళే అనుభవంలో మనం ఉన్నామా అని మనం పరీక్షించుకోవడానికి, పరిశీలన చేసుకోవడానికి దేవుడు ఈ యొక్క దినాన్ని బిలాం బోధల గురించి మనం నేర్చుకోవడానికి పెర్గము సంఘములో ఈ సంగతుల గురించి వ్రాయించి ఉంచారు. ఈ పెర్గము సంఘము చాలా విశ్వాసములో దేవుని కొరకు నమ్మకముగా ఉన్న సంఘం ఆరంభంలో. ఇక్కడ విగ్రహారాధన అనేది ఈ సంఘంలో అధికముగా కనబడుతుంది. మనం చూద్దాం చూడండి. దీని యొక్క ప్రభువు నామము మొదట ఏమున్నదండి? రెండంచులు గల ఖడ్గము గలవాడు వాడి అయినా రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేమని. ప్రతి దానికి ఈ మొదటి అధ్యాయంలో ఉన్న ఒక మాటను తీసుకుని ఇక్కడ రాసి అప్పుడు దాన్ని రాయడం అనేది ప్రారంభించడం అనేది మనం ఈ సంఘాల గురించి చూడగలం. చూడండి, మనం మొదటి అధ్యాయంలో 16 వచనం చదువుతాం. చూడండి, 16 వచనంలో తన కుడి చేత 7 నక్షత్రములను పట్టుకొని ఉండెను, ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువెడలుచుండెను.
ఆయన నోటి నుండి రెండంచుల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువెడలుచుండెను.
కనుక రెండంచులు గల వాడి అయిన ఖడ్గము, ఈ ఖడ్గానికి అటు పదునుంది, ఇటు పదుంది.
ఖడ్గం ఇటు పదును
ఏంటి ఈ ఖడ్గము? దేవుని యొక్క వాక్యం.
వాక్యం
వాక్యము వినే మిమ్మలను కట్ చేస్తుంది, సరి చేస్తుంది, బోధించే మమ్మల్ని కూడా సరి చేస్తుంది.
సరిచేస్తాను.
ఎందుకంటే బోధించే మేము బోధకు తగినట్లుగా మా బ్రతుకులు లేకపోతే, అందుకనే యాకోబు అంటాడు, మీలో అనేకులు అందరూ బోధకులు కాకుడి, బోధకులకు కఠినమైన తీర్పు. ఎందుకంటే వీళ్ళు చెప్పి అనుసరించి నడుచుకోకపోతే వాళ్ళు మీరు అంటారు అనుకో, వాళ్ళు మాకు తెలియదు అంటారు. తెలియక చేసి తిని కనుక క్షమించబడుతున్నాను అంటాడు పౌలు. తెలిసి నీవు చేయకుండా ఇతరులను చేయమని చెప్పి నీవు వారిని సరైన మార్గంలో నడిపించలేదు కనుక, ఒకవేళ నీ దుర్బోధన బట్టి సంఘము వారు సరైన భక్తి మార్గంలో జీవించకపోతే దానికి కారణం ఎవరన్నమాట అండి? బోధకుడే. యెహెజ్కేలుతో దేవుడు చెప్తాడు, చూడు, నీవు వారికి బోధ చేయి. ఏమని? వారి యొక్క తప్పిదములను దిద్దుకుని, వారి పాపములను కడుక్కొని, వారు పరిశుద్ధులుగా జీవించేటట్లుగా, వారు తమను తాము సరి చేసుకునేటట్లుగా వారికి నువ్వు బోధించు. నువ్వు బోధించిన వారు మాట వినలేదనుకో, వారు ప్రాణములకు నువ్వు ఉత్తరవాదివి కావు. ఎందుకంటే నువ్వు బోధించావు, వాళ్ళు వినలేదు. నువ్వు బోధించలేదనుకో, వారి ప్రాణాలకి నీవు ఉత్తరవాదిగా ఉంటావు. కనుక బోధించే నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పెర్గమ సంఘానికి దేవుడు చెప్తున్న మాట అదేమాట, రెండంచుల వాడి అయిన ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేమనగా, సాతాను సింహాసనం ఉన్న స్థలంలో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును.
చెప్పు సాతాను సింహాసనమున్న స్థలములో నువ్వు కాపురమున్నావని మరియు
సాతాను సింహాసనం ఉన్న స్థలంలో నువ్వు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును.
నేను మొన్న వైజాగ్ వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు ప్రార్థనకి. వాళ్ళ ఇంటి నిండగా విగ్రహాలే ఉన్నాయి, ఫోటోలు. వాళ్ళ రాజుల కుటుంబం నుంచి వాళ్ళ అమ్మాయి దేవుణ్ణి నమ్ముకుంది. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి ప్రార్థన చేయడానికి తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వాళ్ళ అమ్మ క్రింద ఉంది, ఆ అమ్మాయి పైన ఉన్నారు. వాళ్ళు వెళ్ళినప్పుడు ఆ ఇంటి నిండగా విగ్రహాలు ఉన్నాయి. కానీ ఆ ఇంట్లోంచి ఈ అమ్మాయి దేవుణ్ణి నమ్ముకుంది. మనము చాలా గృహాలు దర్శిస్తూ ఉంటాం, హిందువుల గృహాలని. ఇప్పుడు ఆ ఇంట్లో సింహాసనం ఎవరు వేసుకుని ఉన్నారండి? సాతాను సింహాసనం వేసుకుంది. ఆ సింహాసనం వేసుకున్న స్థలంలో నువ్వు కాపురం ఉన్నావు. దేవుని నమ్ముకోనని వారి మధ్య, విగ్రహారాధకుల మధ్య, సాతాన్ని ఆరాధించే వారి మధ్య, సాతాను పూజలు చేసే వారి మధ్య నువ్వు ఉన్నావు. ఏ సంఘాన్ని చెప్తున్నాడు ఈయన? పెర్గము సంఘం నువ్వు ఉన్నావు. కానీ ఈ సంఘానికి ఇచ్చిన మెప్పు ఏంటి తెలుసా? అలాంటి ఆ పరిస్థితుల్లో అపవాది అక్కడ అంతియొకయ అనే అతన్ని చంపేసింది.
ఉన్నాము.
చూడండి చదువు. ఆ స్థలంలో నాయందు విశ్వాసే ఉండి
నన్ను గూర్చి సాక్షి అయిన
నన్ను గూర్చి
నన్ను గూర్చి సాక్షి అయిన అంతియొకయ వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు
నీవు
నీవు నా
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 నామమును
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 గట్టిగా చేపట్టి నా యందు విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును.
గట్టిగా చేపట్టి విశ్వాసం విసర్జింపలేదని నేను ఎరుగుదును. సహజంగా దేవుని నమ్ముకున్నందుకు శ్రమలు వచ్చినాయి అనుకోండి, దేవుని నమ్ముకున్నారనేసి చంపేశారు అనుకోండి. మనము బైబిల్లో స్తెఫన్ని చంపేశారు దేవుని గురించి బోధ చేసినప్పుడు. అప్పుడు వాళ్ళందరూ భయపడిపోయి ఆ చుట్టుప్రక్కల ఊర్లకు పారిపోయారు, శిష్యులు తప్ప మిగిలిన రక్షించబడిన విశ్వాసులందరూ. అక్కడ వాళ్ళని పట్టి బంధించి తీసుకురావడానికి పౌలు వెళ్తున్నప్పుడు దేవుడు పౌలు పట్టుకున్న చరిత్ర మనకు తెలుసు. ఇక్కడ ఈ మాట చదివినప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. ఏంటంటే, ఇప్పుడు మన దేశము మన రాష్ట్రము దేంతో నింపబడిందండి? విగ్రహారాధనతో నింపబడింది. ఒక బైబిల్లోకి వెళ్దాం. ఇశ్రాయేలీలు బబులోను దేశానికి వెళ్ళినప్పుడు అక్కడంతా దేంతో, ఆ దేశం అంతా దేంతో నింపబడిందండి?
విగ్రహారాధన.
విగ్రహారంతో నింపబడింది. వాడు నిలబెట్టిన దేవతకి నమస్కారం చేయకపోతే అగ్నిగుండంలో వేసాడు షడ్రక్ మేషక్ అబేద్నెగోని. కానీ దేవుడు వారికి తోడై ఉన్నాడు కనుక అగ్ని వారిని ఏం చేయలేదు. కానీ చాలామంది దేవుని కొరకు హతసాక్షి అయిపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు చరిత్రలో. మనకి అవన్నీ చూస్తే వాళ్ళు మనకు అర్థమయ్యే శైలిలో కనుక ప్రస్తుతం మనం ఆలోచన చేస్తే, మొన్న ఈ మధ్య ప్రవీణ్ పగడాల సేవకుడిని ఏం చేశారండి?
ప్రవీణ్
చంపేశారు.
చంపేశారు.
ఎవరు చంపేశారు? విగ్రహారాధకులు చంపేశారు. విగ్రహారాధన జరిగే స్థలములో విగ్రహారాధన చేసే వారితో ఆయన దేవుడు యేసుప్రభు నిజమైన దేవుడని ఆయన ఖండించి చెప్పిన కారణాన్ని బట్టి ఆయన ఏం చేశారండి? చంపేశారు.
చంపేశారు.
ఆయన్ని చంపేస్తే మిగిలిన వాళ్ళందరూ భయపడిపోయి యేసుప్రభు విడిచిపెట్టేస్తారు అని అనుకున్నారు. కానీ విడిచిపెట్టేశారా?
విడిచిపెట్టలే.
మేము కూడా కావలిస్తే దేవుని కొరకు మా ప్రాణాల్ని ఇస్తాం తప్ప కానీ మా దేవుణ్ణి విడిచి.
విడిచిపెట్టం.
ఇప్పుడు ఈ సంఘం కూడా అలాగే ఉందటండి. పేర్గము సంఘం కూడా అంత్యపానాథుడు చంపబడినను నా నామము నిమిత్తము ఎలా ఉన్నారంటండి వీళ్ళు?
చంపబడి వీరు
చూడండి, ఆ మాట చదువుదాము.
నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనేవాడు మీ మధ్యన చంపబడిన దినములలో నీవు నా నామం గట్టిగా చేపట్టి నా యందు విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును.
అంత్యప అనువాడు మీ మధ్య చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందు విశ్వాసం విసర్జింపలేదని నేను. ఇదండి, విశ్వాసమును ఇంకా గట్టిగా పట్టుకుని నన్ను విడిచిపెట్టలేదు, నా నామాన్ని దూషించలేదు, నాకు దూరంగా వెళ్ళలేదు.
విడిచిపెట్టలేదు.
సంఘము అలాగ ఉండాలి. శ్రమల్లో సంఘము నిలబడిందనంటే ఆ సంఘమే సరి అయిన సంఘం. ఒక ఇనుప రాడ్ని డిజైన్ చేయాలనుకున్నాడు అనుకోండి, సారీ, దాన్ని ఏం చేస్తాడు తెలుసండి? కాలుస్తాడు. బాగా కాల్చి దాన్ని తీసుకెళ్ళి మరల బకెట్లో పెడతాడు, పెట్టి సుత్తెట్టు కొడతాడు, మరలా తిరిగి కాలుస్తాడు, మరలా నీళ్ళ పెడతాడు, మరలా కొట్టి దాన్ని ఉంచుతాడు. అలాగూ 2-3 సార్లు చేసినప్పుడు అది ఇరగకుండా ఉంటేనే అది డిజైన్కి పనిచేస్తుంది. అది ఇలా ఇరిగిందనుకోండి, అది డిజైన్ పనిచేయదు కనుక పెట్ల మొక్కల్లో పనిచేయని ఆ పాత ఇనుప సామాన్లకు అమ్మేసి దాంట్లో పడేస్తాడు. పరీక్షించబడినప్పుడు పని చేయాలి. పరీక్షించబడినప్పుడు అది విలువైందిగా ఉండాలి. పరీక్షింపబడినప్పుడు అది పనికి వచ్చేదిగా ఉండాలి. మన భక్తి కూడా పరీక్షించబడినప్పుడు మనం పనికి వచ్చే విశ్వాసులుగా ఉండాలి. పరీక్షించబడినంతసేపు అంతా బాగానే ఉంటుంది, ఇరగంది ఇరిగింది ఒకే గుట్లో ఉంటుంది. కానీ పరీక్షించబడిన తర్వాత శ్రేష్టమైందేదో శ్రేష్టం కాదేదో ఎప్పుడు తెలుస్తుందండి? పౌలు రాస్తూ ఉంటాడు, విశ్వాసము అగ్ని చేత పరీక్షించబడుతుంది అంటాడు. గడ్డిని పరీక్షించాడండి, ఏమైందండి? బూడిదొచ్చింది. కర్రని అగ్నిలో వేసి పరీక్షించాడు, బొగ్గయింది. రాళ్లను అగ్నిలో వేసాడు, దాని విలువ పోగొట్టుకున్నాయి. బంగారాన్ని అగ్నిలో వేసి పరీక్షించాడు, ఏమైందండి? బంగారం మేలిమైంది.
మరి
మన భక్తి అంటే పరీక్షించబడినప్పుడు మేలు కావాలి. ఈ పెర్గము సంఘము పరీక్షించబడినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ఎలాంటి ప్రభు కొరకు శ్రమ వచ్చినా విశ్వాసం విడిచిపెట్టలేదు. దేవుని యొక్క నామాన్ని మేము వదిలేసి తిరిగి మేము విగ్రహారాధకం అయిపోతాము అని విగ్రహారాధకులతో కలిసిపోలేదు. దేవుని కొరకు ఏ శ్రమ అయినా సరే, ఎంతమందిని చంపినా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే మేము ఆయన మాత్రము విడిచిపెట్టం అని చెప్పిన గొప్ప సంఘము పెర్గము సంఘం. కానీ అయినా ఇక్కడ ఒక మాట ఉంటుంది,
అయినను నేను నీ మీద
అయినను అంటే నువ్వు ఇంత విశ్వాసం కలుగున్నాను, ఎంత భక్తి కలుగున్నాను, ఎంత నమ్మకంగా ఉన్నాను, ఎంత ధైర్యంగా ఉన్నాను, అయినను నీ మీద కొన్ని తప్పిదములు.
కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
మనం ఈరోజు ఈ విషయాల్లో ఆలోచన చేద్దాం. మనం చాలా ప్రార్థన చేస్తున్నాం, బాప్తిసం తీసుకున్నాం, ప్రభు బలలో పాల్గొంటున్నాం, దేవుని పరిచర్య చేస్తున్నాం, దేవుని సేవకి ధనాన్ని ఇస్తున్నాం, దేవుని పక్షముగా ఏవేవో కార్యక్రమాలు చేస్తున్నాం, మంచిదే. అయినను కొన్ని తప్పిదములు నీలో ఉన్నాయి.
మోపవలసి.
ఈ సంఘములో కొన్ని తప్పిదములు ఏంటి? ఆ తప్పిదములు ఈ దినాన్ని మనం చదువుదాం.
అవేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయనట్లును, తినునట్లును, జారత్వము చేయనట్లును.
అవేమనగా, మొదటిది నెంబర్ 1, విగ్రహములకు బలిచ్చిన వాటిని తినునట్లును. మొదటిది విగ్రహారాధన. మొదటిది ఏంటండి?
విగ్రహారాధన.
విగ్రహారాధనకు సమర్పించేది తినునట్లును. చాలామంది అంటారు, పూజ చేసిన కాడ మేము పెట్టం కానండి, మేము వండుకునే పెడతామండి అంటారు. వండుకునే పెడతారు కానీ ఏ నామం పేట వండుతారండి?
పూజలు.
పూజలు
వారు ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క నైవేద్యం పెడతారు. ఇప్పుడు జరిగే పండక్కి హిందూస్ పెట్టుకునేది ఏంటండి? వండరాలు కదండి. అక్కడ పెట్టి మీకు పెట్టరు, ఇంట్లో వండుకునే పెడతారు. కానీ ఎందుకు వండుకున్నారు వాళ్ళు?
అక్కడ పెట్టడానికి.
ఆ దేవుడికి అది ఇష్టం, ఆ దేవుడు తినేది కనుక మనం కూడా తినాలి అనే ఉద్దేశంతోనే వండుకుంటారు.
అవును.
నువ్వు అనుకోవచ్చు, నేను పూజ దగ్గర తినలేదు కదా, వాళ్ళు ఏమని అనుకుంటారు తీసుకోకపోతేని. ఒకవేళ కొన్ని తప్పిదములు నీలో ఉన్నప్పుడు ఈ తప్పిదము నీలో ఉన్నదేమో. ఈ తప్పిదము ఎవరిలో ఉంటే వారు దిద్దుకోవాలి. ఈరోజు కొన్ని తప్పిదములు అన్నాడండి. విగ్రహారాధన, వ్యభిచారము, అసూయ, దొంగతనము, ఇవన్నీ దేవునికి ఆయాసకరమైన జీవితము జీవించే తప్పిదాలు. ఇక్కడ ఈ సంఘములో మొదటిది విగ్రహారాధన అనే తప్పిదము, రెండు జారత్వము.
జారత్వము.
దేవుడు అసహించుకునే పాపాలు రెండండి, విగ్రహారాధన, జారత్వము కానీ వ్యభిచారం, ఈ రెండు పాపాలు. బిలాము బోధ ఇక్కడ కిందకు వచ్చేటప్పుడు ఉంటుందండి ఆ మాట, చూద్దామమ్మా కింద.
బిలాము అనుసరించారు.
జారత్వము చేయనట్లును ఇశ్రాయేలుకు ఉరియొడ్డుమని
బిలాము
బాలాకునకు నేర్పిన బిలాము బోధన అనుసరించి వారు నీలో ఉన్నారు.
బాలాకునకు నేర్పిన బిలాము బోధన అనుసరించి వారు నీలో ఉన్నారు. మూడు, ఒకటి విగ్రహారాధన చేసేవారు నీలో ఉన్నారు, రెండు జారత్వము చేసేవారు నీలో ఉన్నారు, మూడు
జారత్వము. ఇశ్రాయేలు ఉరి ఒడ్డమని
ఇశ్రాయేలీలకు ఉరియొగ్గినట్లు బిలాము బోధలు.
బాలాకునకు బిలాము
బాలాకునకు నేర్పిన బిలాము బోధన అనుసరించిన వారు నీలో ఉన్నారు.
ఒకసారి వాక్యంలోకి వెళ్దాం రండి. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 10వ వచనం. సంఖ్యాకాండం తీసుకుంటే ఒకసారి నేను మీకు చాలాసార్లు చెప్పాను, అయినా ఈరోజు మనకి పాఠం కనుక ఒకసారి ఆలోచన చేద్దాం. బిలాముకి దేవుడు ఒక కృపావరాన్ని ఇచ్చాడు. ఏంటి ఆ కృపావరము? బిలాము ఎవరిని ఆశీర్వదిస్తే వారు ఆశీర్వదించబడతారు, ఎవరిని శపిస్తే వారు శపించబడతారు.
ఇశ్రాయేలుకు
ఇలాంటి ఆశీర్వాదం ఇచ్చినప్పుడు ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి వచ్చి మోయాబు మైదానంలో దిగారు. 6 లక్షల కుటుంబాలు. ఆ సమూహాన్ని చూచి బాలాకు రాజుకి భయం వేసింది. భయం వేసి మనుషుల్ని పంపించాడు. ఎవరి దగ్గరికి? బిలాము దగ్గరికి. మీరు వెళ్ళి బిలాముని నా కొరకు తీసుకురండి అని అంటే, అప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, నువ్వు వెళ్ళొద్దు, నేను ఆశీర్వదించిన నువ్వు శపించడానికి వీల్లేదు కనుక నువ్వు వెళ్ళొద్దు అన్నాడు. సరే, దేవుడు వెళ్ళొద్దు అన్నాడు, నేను రానని చెప్పాడు. అక్కడ వరకు ఓకే. కానీ తర్వాత బాలాకు రాజు దగ్గరకు వచ్చిన వాళ్ళు రానన్నాడని చెప్పిన తర్వాత అక్కడ ఉన్న ఇంకా అధిపతులు అంటారు, బిలాము యొక్క బలహీనత ఏంటో మాకు బాగా తెలుసు, కొన్ని తప్పిదములు మీలో ఉన్నవి అనే మాట ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి. బిలాము భక్తి గలవాడే, బిలాముకి దేవుడు గొప్ప కృపావరాలు ఇచ్చాడు. కానీ తనలో ఉన్న తప్పిదములు ఏంటంటే ధనాశ, తనలో ఉన్న తప్పిదములు ఏంటంటే ఘనతలు, గౌరవాలు, సన్మానాలు, ఇవంటే తనకు చాలా ఇష్టం. ఇవే తన ఆత్మీయ జీవితాన్ని, శరీర జీవితాన్ని నాశనం చేసింది.
అతడికి అవి కనుక మనం ఇస్తామని చెప్తే ఖచ్చితంగా వస్తాడు, మేము ఒప్పించి తీసుకొస్తామని వచ్చారు. ఎందుకయ్యా ఒక్కసారి వచ్చి ఆ రాజు చెప్పినట్టు చేస్తే సరిపోతుంది కదా అని అంటే మళ్ళా దేవుడిని అడుగుతానంటాడు. దేవుడికి అర్థమైంది. ఏంటి అర్థమైంది? మనకి ఇది కావాలనేసి ఏమంటే మనకి దేని మీద మనసున్నదో, మనకి దేని మీద ఆశ ఉన్నదో, మనం దేన్ని మన మనసులో పెట్టుకున్నామో, దేనికోసం మనం ఆలోచన చేస్తున్నామో, దేనికోసం మనం ప్రయాసపడుతున్నామో ఆయనకి మనకంటే ముందుగా తెలుసు. బిలాము యొక్క ఆశ, బిలాము యొక్క కోరిక దేవుడు తెలుసు కనుక సరే తీరి అర్థం కాలేదు వీడికి, ప్రాక్టికల్గా చెప్పాలనుకున్నాడు. వెళ్ళన్నాడు. వెళ్ళని చెప్పి దూతను పిలిచి కత్తిచ్చి వెళ్ళి వాడు వెనకాలన్నాడు. ఇప్పుడు దేవుని యొక్క దూత కత్తి పట్టుకుని ఆ దారిలో ఎదురుగుండా ఉంటే బిలాము కనబడలేదు, కానీ ఎవరు కనబడుతున్నాయి? గాడిద కన్నులు తెరవబడ్డాయి, గాడిద చూస్తుంది, బిలాము కన్నులు మూయబడ్డాయి. ఎందుకంటే దేవుని మాట వినకుండా దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నాడు కనుక దేవుడు తన కన్నులను ఏ కళ్ళు ఈ కళ్ళు మూసాడా? ఆత్మీయ నేత్రాలు మూయబడ్డాయి. అది అటు ఇటు ఇటు అటు తిరుగుతుంది. ఇంకా ఎక్కడ ఎటు అతను రక్షించే వీల్లేని కారణాన్ని బట్టి ఈ చుట్టూ ఒక ఫెన్సింగ్ ఉంటుంది ద్రాక్ష తోటకి, ఇక్కడేమో ఆ కోట ఉంటుంది, ఆ పట్టణం యొక్క కోట, అక్కడ చిన్న దారి ఉంటుంది, అక్కడే నిలబడింది దేవుని దూత. ఇంకా ఇతను ఎలా సేవ్ చేయాలో గాడికి అర్థం కాల, కింద పడింది. కింద పడేస్తే వాడు దాన్ని కొడుతున్నాడు. అప్పుడు దేవుడు గాడికి వాక్ ఇచ్చాడు, మాట్లాడుతుంది, ఎందుకు నన్ను కొడుతున్నావు అంటుంది. కొట్టడు కాదు, కత్తుంటే పొడిసేద్దని నిన్ను అంటాడు. నన్ను ఎప్పుడైనా నీ దానైనా కానించి నేను ఎప్పుడైనా ఇలా చేశానా, కానీ ఎందుకు చేశాను గ్రహించడం లేదు అనేటప్పటికి దేవుడు అతని కన్నులు తెరిచాడు. దేవుని మహిమ కలుగుగాక, హల్లెలూయా. కత్తి పట్టుకున్న దూతను చూచాడు, ఉనికిపోయాడు. నాది తప్పే, నేను వెనక్కి వెళ్ళిపోతానంటాడు. అక్కడ ఒక మాట ఉంటుందండి, అతను వెళ్ళుచుండగా అతని ప్రవర్తన దేవునికి విపరీతంగా తోచిందట. తన ఆలోచన, తన ఆశ దేవునికి విపరీతంగా ఇతడు ఆశ కలిగి వెళ్తున్నాడు. వాడిని శపించొద్దంటే వాడు శపించడు, రాజు రమ్మంటే వెళ్తున్నాడు అని దేవునికి చాలా కోపం వచ్చింది. సరే నువ్వు వెళ్ళు, నేను ఏం చెప్పమన్నానో ఆ మాట అని చెప్పినప్పుడు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత బాలాకు రాజేమో బలిపీఠాలు కడతాడు. ఇతడేమో బలిపీఠం మీద ఎవరిని ఆశీర్వదిస్తాడండి? ఇశ్రాయేలు ఆశీర్వదిస్తాడు. మీరు తర్వాత 24, 25 అధ్యాయాలు చదువుకోండి. ఇప్పుడు 24 10వ వచనం చదువుతున్నాం చూడండి.
అప్పుడు బాలాకు కోపం బిలాము మీద మండెను గనుక అతడు తన చేతులు చరుచుకొని బిలాముతో, నా శత్రువులను శపించుటకు నిన్ను పంపించితిని గాని నీవు ఈ ముమ్మారు వారిని పూర్తిగా దీవించితివి.
అప్పుడు బాలాకు కోపము బిలాము మీద మండెను గనుక అతడు తన చేతులు చరుచుకుని బిలాముతో, నా శత్రువులను శపించుటకు నిన్ను పిలిచితిని, కానీ నీవు ఈ ముమ్మారు వారిని పూర్తిగా దీవించితివి. కాబట్టి నీవు ఇప్పుడు నీ చోటుకి వేగముగా వెళ్ళు.
కాబట్టి నీవిప్పుడు నీ చోటికి వేగముగా వెళ్ళుము.
నేను నిన్ను ఘనపరచాలనుకున్నాను. నువ్వు నా శత్రువుల్ని శపించమని పిలిస్తే నువ్వేం చేసావు? శత్రువుల్ని శపించడం మానేసి వాళ్ళని దీవించావు.
కనుక ఇంకా నువ్వేం మాట్లాడితే వెళ్ళిపోతాడు, నేను నీకు ఇచ్చేదేం లేదు, వెళ్ళిపోమంటే వాడు వెళ్ళిపోయేటప్పుడు దేవునికి ఇశ్రాయేలీయుల పక్షముగా చెడు ఆలోచన ఇతనికి ఇచ్చి వెళ్ళాడు. అది బిలాము బోధ. ఇక్కడ ఈ సంఘములో విగ్రహార్పితమైన వాటిని తినమని ఎలాగూ బోధించాడు, ఏం చేశాడు అనేది ఒకసారి మీరు 25 అధ్యాయంలోకి రండి. 25 అధ్యాయంలోకి వచ్చిన తర్వాత చూడండి, ఇశ్రాయేలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారం చేయసాగిరి.
చేయసాగిరి. ఆ స్త్రీలు తమ
ఇదంతా వద్దు, నేను చెప్పేస్తాను వినండి. ఏం చెప్పాడంటే, దేవుడు శపించకుండా నేను శపించినంత మాత్రాన్ని వాళ్ళు శపించబడరు. దేవుడు వాళ్ళని శపించాలనంటే వాళ్ళు పాపం చేయాలి. వాళ్ళు పాపం చేస్తే వాళ్ళు శపించబడతారు. కనుక నువ్వేం చేస్తావంటే, వాళ్ళు వెళ్ళే రహదారి ఉన్నది కదా, అక్కడ కొనలు తవ్వించు, సరస్సులాంటి దాంట్లోకి అందమైన అమ్మాయిల్ని పంపించు. వాళ్ళని చూసి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళతోటి పాపం చేస్తారు. నీవు విగ్రహార్పితమైన పండగ చేసినప్పుడు బలి అర్పించు, వీళ్ళ ద్వారా వాళ్ళు పిలిపించు ఈ బలి అర్పించిన ఆహారం తినడానికి. వీళ్ళ మీద మోస్తూ వాళ్ళు వచ్చి తింటారు. అప్పుడు దేవుని యొక్క ఉగ్రత వారికి వస్తుంది. చూడండి, 9వ వచనం చదువుతున్నాను. ఈ 25 అధ్యాయం 9వ వచనం.
24,000 మంది ఆ తెగులు చేత చనిపోయిరి.
24,000 మంది ఆ తెగులు చేత చనిపోయిరి.
అప్పుడు యెహోవా మోషేకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, యాజకుడైన అహరోను
అప్పుడు యెహోవా మోషేకు ఇలా ఆజ్ఞ సరిపోతుంది. ఎందుకు చచ్చిపోయారంటండి? 24,000 మందికి తెగులు వచ్చిందంటే వీరు జారత్వమును, ఇప్పుడు ఇది నేను మీకు ఏం చెప్పనండి, బిలాము బోధ ఏంటండి?
జాగ్రత్త
విగ్రహారాధన, జారత్వం. ఈ బోధ విని బిలాముకు బాలాకు రాజు యొక్క మెప్పు సంపాదించుకోవడానికి, బాలాకు రాజు యొక్క మాట నేను వినకుండా దేవుడి మాట విన్నందుకు బాలాకు రాజుకి కోపం వచ్చింది కనుక అతనికి ఈ సంగతిని చెప్పి వెళ్ళిపోతాడు.
9:25.
ఈ మాట ఎక్కడుందంటే మీకా గ్రంథము 6వ అధ్యాయము, ఒకసారి తీసుకోండి. మీకా గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనం. నేను చదువుతున్నానండి.
నా జనులారా, యెహోవా నీతి కార్యములను మీరు గ్రహించినట్లు మోయాబు రాజైన బాలాకు యోచించిన దానిని బెయోరు కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరముగా చెప్పిన మాటలను షిత్తీము మొదలుకుని గిల్గాలు వరకును జరిగిన వాటిని మనస్సునకు తెచ్చుకొనుడి.
నా జనులారా, యెహోవా నీతి కార్యములను మీరు మోయాబు రాజైన బాలాకు అతనికి ప్రత్యుత్తరముగా చెప్పిన షిత్తీము మొదలుకొని గిల్గాలు వరకును జరిగిన వాటిని మనసుకు తెచ్చు. ఎందుకు? ఎవరు బోధ ఇది? బిలాము బోధ.
బిలాము బోధ.
బాలాకు రాజు చూడండి, మోయాబు రాజు, మోయాబు రాజైన బాలాకు యోచించిన దాన్ని బెయోరు కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరముగా చెప్పిన మాట.
మోయాబు బాలాకు యోచించిన దానిని బెయోరు కుమారుడైన బిలాము ప్రత్యుత్తరము చెప్పిన మాటలను
ప్రత్యుత్తరముగా చెప్పిన మాట. ప్రత్యుత్తరం అంటే ఏంటండి?
మాటకు మాట.
ప్రత్యుత్తరం అంటే సమాధానం
ప్రత్యుత్తరం అంటే ప్రత్యుత్తరం అంటే నువ్వు వాళ్ళని శపించమని చెప్తే నువ్వు వాళ్ళని దీవించేవని అన్నాడు చూడండి.
దీవిస్తున్నప్పుడు
దానికి ప్రత్యుత్తరముగా వాళ్ళు శపించబడాలంటే వాళ్ళు పాపం చేయాలి. వాళ్ళు పాపం చేస్తే దేవుని యొక్క శాపం వారి మీదకి వస్తుందనే బోధ. ఇది బిలాము యొక్క బోధ. ప్రత్యుత్తరముగా ఇచ్చిన బోధను బట్టి ఇప్పుడు వాళ్ళందరూ ఏమయ్యారన్నమాట అండి, దేవుని యొక్క శాపం వచ్చి వారందరూ చనిపోయారు. కనుక ఇది బిలాము బోధ. సంఖ్యాకాండము 31వ అధ్యాయము. సంఖ్యాకాండము 31వ అధ్యాయము 16వ వచనం చదువుతున్నాం చూడండి.
ఇదిగో బిలాము మాటను బట్టి పెయోరు విషయంలో ఇశ్రాయేలు చేత యెహోవా మీద తిరుగుబాటు చేయించిన వారు వీరు కారా?
ఇశ్రాయేలు చేత యెహోవా మీద తిరుగుబాటు చేయించిన వారు వీరు కారా?
అందుచేతే యెహోవా సమాజంలో తెగులు పుట్టి ఉండెను.
అందుచేత యెహోవా సమాజంలో తెగులు పుట్టిండెను కదా. ఎందుకంటే ఎవరి మాట అండి ఇది?
బిలాము మాట.
బిలాము మాటను బట్టి ఏమొచ్చిందండి? వీళ్ళు ఏం చేశారు?
తెగులు వచ్చింది
విగ్రహారాధన, జారత్వం చేసిన కారణాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చి వారికి ఏమొచ్చిందండి?
చేస్తారు.
తెగులు పుట్టెను.
తెగులు పుట్టింది.
గనుక పెర్గము సంఘములో ఉన్న ఈ యొక్క బోధ బిలాము బోధ ఉన్నది. అంటే వీళ్ళు స్వతహాగా దేవునిలో విశ్వాసం కలిగిన వారే. పైన మనం ఏం చూసామండి?
గట్టిగా చెప్పండి.
దేవుని కొరకు హతసాక్షులైపోయిన వారు చంపబడుతున్న విశ్వాసంలో స్థిరంగా ఉన్నారు, దేవునిలో బలంగా ఉన్నారు. కానీ కొంతమంది తప్పుడు బోధకులు వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని తప్పు త్రోవలో నడిపిస్తే సంఘం ఎలా ఉంటుందనే విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ. బిలాము బోధలు ఉన్న కారణాన్ని బట్టి ఆ సంఘము తప్పిదములు కొన్ని మీ మీద మోపవలసి ఉన్నది అని అన్నాడు.
మోపాలి తప్పు.
ఈ బోధను బట్టి మీరు తప్పిపోయారు. స్వతహాగా వీళ్ళు ఏం కలుగున్నారండి?
విశ్వాసం కలిగి
విశ్వాసం కలుగున్నారు. దేవుని కోసం శ్రమలు వచ్చినా సరే, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళని చంపేస్తున్నా సరే వాళ్ళ విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ఉన్నారు. కానీ బోధించే ఈ తప్పుడు బోధించే బిలాము బోధకులు ఉన్నారు చూడండి, వారిని బట్టి వీరు తప్పుడు త్రోవలోకి వెళ్ళి వారి విశ్వాసాన్ని పాడు చేసుకున్నారు.
వెంబడించి.
అందుకని.